పకృతి వ్యవసాయాన్ని అనుసరించడం ద్వారా పంచభూతాలను కాపాడుకోవచ్చు అని, పంచభూతాలతో కూడిన ప్రకృతిని కాపాడుకుంటేనే భావితరాలకు మనుగడ ఉంటుంది అని పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నవమి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. ఏరువాక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ రోడ్డులో గల విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమంలో ఏరువాక కార్యక్రమాన్ని ఉమర్ అలీషా రైతులతో కలిసి నిర్వహించారు. ముందుగా పంట పొలంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఎడ్లకు పూజా కార్యక్రమం నిర్వహించి డాక్టర్ ఉమర్ అలీషా నాగలితో దుక్కుదున్నారు. అనంతరం ఆశ్రమం ప్రాంగణంలో బీజారోపణోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ జయశంకర్ నడింపల్లి, రామ్ గోపాల్ వర్మ, చలపతి వాసంశెట్టి, సత్యనారాయణమూర్తి, గోలి సుభాష్, పృథ్వీరాజ్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా రైతుల మొట్టమొదట వ్యవసాయ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా ఈరోజు ఆశ్రమంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సస్యవృద్ధి బీజారోపణ ఉత్సవం కార్యక్రమంలో రైతులందరినీ ఏకీకృతం చేసి సేంద్రియ వ్యవసాయం ద్వారా మంచి ఉత్పత్తులు సాధించాలనేటువంటి ఉద్దేశం చేత సద్గురు బీజాలను వారికి అందజేసి వాటి ద్వారా మంచి ఉత్పత్తులు సాధిస్తూ మరియు భూమిని పరిరక్షించుకుంటూ ఎరువులను, రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించి చక్కని సేంద్రియ పద్ధతుల ద్వారా పురాతన వ్యవసాయ పద్ధతులను ఆచరించడం ద్వారా మంచి ఆహార విలువలతో కూడినటువంటి పోషక ఉత్పత్తులు పొందడం జరుగుతుంది. ఈనాడు రైతులకు ఈ పోషక ఉత్పత్తులకు మంచి గిరాకీ లభిస్తుంది, మంచి ధర కూడా లభిస్తుంది. ఈ విధంగా రసాయన ఎరువులను తగ్గించి భూమిని రసాయన ఎరువుల నుండి రక్షణ కల్పిస్తూ సేంద్రియ ఎరువుల ద్వారా, సేంద్రియ పద్ధతుల ద్వారా మంచి ఉత్పత్తులను సాధించడం అనేటువంటిది ఈనాటి సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశము. ఈనాటి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రసాయన ఎరువులు వాడడం ద్వారా అనేక రకాలైనటువంటి క్యాన్సర్లు వచ్చి ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. వీటిని తగ్గించి భూమిని పరిరక్షించుకొని భూమిలో ఉన్నటువంటి పోషక విలువలను ఉత్పత్తుల ద్వారా పొందడం ద్వారా సహజ సిద్ధమైనటువంటి ఈ పోషక పదార్థాలు మన శరీరంలో చేరి మంచి ఆరోగ్యాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా అందరికీ రైతుల్ని ఉత్తేజపరుస్తూ వారి యొక్క ఉత్పత్తులకు తగ్గ మంచి విలువలు ఏర్పాటు చేయటం గురించి ఈ యొక్క సదస్సుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా భూమిని పరిరక్షించుకోవడం ద్వారా మంచి విలువలతో కూడినటువంటి ఉత్పత్తులు లభించడమే కాకుండా కీటకాల నుండి ఇతర రకాలైనటువంటి వ్యాధులు రాకుండా నివారించుకోవడానికి కూడా ఎంతో రక్షణ ఏర్పడుతుంది సేంద్రియ పద్ధతులు వాడటం ద్వారా. అదేవిధంగా మనం పాడి పంట అనేటువంటిది పూర్వకాలంలో ఒక నానుడి ఉంది మనలో. అటువంటి పాడి పంటని ఈ రోజున మనం వృద్ధిపరచుకోవడం ద్వారా మనం గోవులను ఎక్కువగా మన వ్యవసాయ పద్ధతుల్లో ఉపయోగించుకోవడం ద్వారా అవి చక్కని పోషకాలు గోవుల ద్వారా రసాయనాలు ఏర్పడి మనకు చక్కని ఆహారపు విలువలు ఏర్పడతాయి. ఈ విధంగా ఇటువంటి రైతులు పాడి పంట అనేటువంటి ఉద్దేశం చేత రైతులు గోవులను, గోమూత్రాన్ని, గోవు పదార్థాలని అన్నిటినీ మన వ్యవసాయ పదార్థాలు ఉపయోగించడం ద్వారా మంచి ఉత్పత్తులు పొందేటువంటి అవకాశం కలుగుతుంది. ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు ఆధునిక పద్ధతుల్ని పురాతన పద్ధతులతో మేళవించి ఈ రైతులు మంచి ఉత్పత్తులు సాధించాలనేటువంటి ఉద్దేశం చేత ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. ఇప్పటికే 2019లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం పీఠం ఆధ్వర్యంలో. ఇప్పటి వరకు 6 సంవత్సరాలు పూర్తయింది. ఈ 6 సంవత్సరాల్లో రైతులు ఈ యొక్క సదస్సుల్లో పాల్గొని మంచి ఉత్పత్తులను సాధించడమే కాకుండా ఆర్థికాభివృద్ధిగా ఎంతో మంచి ఉన్నతంగా వాళ్ళు వారి యొక్క ఆర్థిక విషయాల్లో మంచి ఎదుగుదల కనిపించింది. అదేవిధంగా రైతులకి ఈ రోజున పురస్కారాన్ని కూడా మొహిద్దీన్ బాషా వ్యవసాయ పురస్కారం కూడా ఈరోజు వ్యవసాయ ఉత్పత్తిలో సాధించినటువంటి వారికి మొహిద్దీన్ బాషా వారి యొక్క పురస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. 5 రైతులకు సన్మానం కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా రైతులు అందరూ కూడా ఆధ్యాత్మిక వ్యవసాయం చేయడం ద్వారా మంచి ఉత్పత్తులు సాధిస్తూ ఈ ప్రకృతి ప్రసాదించినటువంటి భగవత్ ప్రసాదితమైనటువంటి ఈ భూమిని మానవుడు పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అందులో భాగంగా మనం జీవ రసాయనాల్ని సేంద్రియ పద్ధతుల ద్వారా ఉత్పత్తి చేసుకోవడానికి మనం కృషి చేయవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో.
ఈ కార్యక్రమం రైతుల యొక్క బాగోతులను చూసుకొని ఈ కార్యక్రమం గత 6 సంవత్సరాల నుంచి మన ఉమర్ అలీషా గారు గురువు గారు ఇది చేపట్టడం జరిగింది. మరి ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా మనం నాణ్యమైన విత్తనాలు ఇవ్వడము, దాన్ని సేకరించి రైతులకు ఇవ్వడము, తద్వారా రైతులు ఆ విత్తనాలన్నీ వారు సేకరించుకొని ఏదైతే ఆత్మలు ఉన్నాయో అవి వేసుకోవడము. ఈరోజు ముఖ్యంగా మన ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఏదైతే పనిముట్లు ఉన్నాయో ఆవులు, దూడలు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ వాటిని పరీక్షించుకుని వాటిని ఈ వ్యవసాయపూర్వకంగానే వాటిని ఉపయోగించడానికి ఈరోజు ప్రత్యేకించి ఏరువాక పౌర్ణమి సందర్భంగా మనం దీపారాధన గట్రా చేసుకుని దాన్ని మొదలెట్టడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇటువంటి కార్యక్రమం మరించి మంచి కార్యక్రమం చేయడము, అలాగే ఈ కార్యక్రమం ద్వారా రైతులకు తగినంత వాళ్ళకి ఉపాధి, తర్వాత వాళ్ళకి బోధన జరుగుతుంది. అలాగే ఇక్కడ చేపట్టిన కార్యక్రమంలో సభా సభ్యులందరికీ, అలాగే రైతులందరికీ, ఈ వచ్చినటువంటి ప్రతి వారికి ఇక్కడ జరిగే విషయం సాంద్రిక ఎరువులు, తర్వాత రసాయనిక ఎరువుల మధ్య ఎటువంటి భేదం ఉందన్న ఉద్దేశం మీద ఈ ప్రత్యేకించి.